అమ్మలగన్నమ్మ నూకాలమ్మ తల్లి దర్శనానికి.
ముగ్గురమ్మల మూలపుడమ్మ, చాలా పెద్దమ్మ కాండ్రకోట నూకాలమ్మ. కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం కాండ్రకోటలో వెలిసిన నూకాలమ్మ అంటే అత్యంత మహిమాన్వితురాలు. ఈ గ్రామ దేవతలు ఆలయాల కింద ఈ ఆలయం వచ్చినప్పటికీ సాధారణంగా కొన్ని ఆలయాలు కాండ్రకోట నూకాలమ్మ, పెద్దాపురం మరిడమ్మ, భీమవరం నూకాలమ్మ ఇలా కొన్ని అత్యంత శక్తి స్వరూపంలో అత్యంత ఆదాయం వచ్చి ప్రతినిత్యం భక్తులు వచ్చే ఆలయాలు ఇవి. ప్రస్తుతం మన కాండ్రకోట నూకాలమ్మ ఆలయంలోనూ ఈ నూకాలమ్మ అత్యంత మహిమాన్వితురాలు. ఈ రోజు నుంచి మే 22 వరకు 45 రోజుల పాటు అంగరంగ వైభవంగా జాతర జరుగుతుంది. ఆదివారాలు, అదేవిధంగా మంగళవారాలు, గురువారాలు లక్షల్లో కూడా భక్తులు వచ్చే ఆలయాలు. ఇది పెద్దాపురానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పటికీ గ్రామం లోపల ఉన్నప్పటికీ పెద్ద ఎత్తున భక్తులు వస్తారు. ఈ రోజు ఉత్సవాలు ప్రారంభమైనవి. ఈ వారితో మాట్లాడదాం. సరే, ఇవాళ నుంచి 45 రోజుల పండుగ.
ఓం శ్రీ మాత్రే నమః. నా పేరు టీవీ సూర్యనారాయణ అండి. శ్రీ నూకాలమ్మ అమ్మవారి దేవస్థాన కార్యనిర్వహణాధికారిగా ఉన్నానండి. ఈ రోజు నుంచి అనగా ఏప్రిల్ 7వ తారీఖు నుంచి జాతర ఈ రోజు రాత్రి 8:36 మొదలయ్యి రేపు రాత్రి తెల్లవారులు రేపు ఉదయం అంతా కూడా నడిచి అమ్మవారిని కుంభం పోసి ఆలయ తలుపులు మూసేస్తామండి. ఉగాది రోజున దర్శనం ఉండదండి. తర్వాత రోజు మరుసటి రోజు ఉగాది తర్వాత రోజున బుధవారం నాడు తలుపులు అన్ని తీసుకుని దర్శన భాగ్యం కల్పిస్తామండి అమ్మవారిది. ఈ జాతర మహోత్సవం అన్ని కూడా ఏప్రిల్ 7వ తారీఖు నుంచి మే 21వ తారీఖు వరకు 45 రోజుల పాటు ఘనంగా జరుగుతాయండి. ఇందులో ముఖ్యంగా ఆదివారాలు, గురువారాలు, మంగళవారాలు అమ్మవారిని ఎక్కువ జిల్లా నలుమూల నుంచి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. దేవాదాయ శాఖ తరఫున అమ్మవారిని దర్శించుకోవడం వచ్చిన వాళ్ళందరికీ కూడా తాగునీరు సదుపాయం, టాయిలెట్స్, క్యూ లైన్స్ అన్ని ఏర్పాటు చేస్తున్నామండి. అలాగే అమ్మవారు చంటి పిల్లల దేవత అండి. చంటి పిల్లలతో పాటు అమ్మవారిని దర్శించుకోవడానికి
అంటే ఈ అమ్మవారి ప్రత్యేకత ఏంటి?
ఈ అమ్మవారు చిన్నపిల్లలందరికీ కూడా ఈ యాసవి కారణాలు ఏదో కారణాలతోటి ఆటలమ్మ, పొంగని ఇలా వస్తుంటాయి. అవి తగ్గిపోవాలని చెప్పేసి ఈ అమ్మవారిని ఎక్కువ మొక్కుకుంటారు. ఈ అమ్మవారు చల్లగా చూస్తారని చెప్పేసి చంటి పిల్లలు చల్లగా చూస్తారనేది ఎక్కువ నానుడి. అంచేత ఎక్కువగా విశేషంగా చిన్నపిల్లలు తీసుకుని దర్శనానికి వస్తుంటారు. ఆ చిన్నపిల్లలు కూడా మనం పాలు పోసే కార్యక్రమం కూడా ప్రతి ఆదివారం చేసి ఉన్నామండి. అలాగే ఈ
సార్, ఈ 45 రోజులు పరిగణలో తీసుకుంటే ఆదివారం 1,00,000 మంది వరకు భక్తులు వస్తారు.
అలాగే
వచ్చే ఆదివారం స్టార్ట్ అవుతుంది. మిగతా రోజుల్లో వేలల్లో ఉంటారు.
లేదు సార్. సార్
వీళ్ళకి దేవాదాయ శాఖ తరఫున మనం ఏమేం చేస్తున్నారు?
ఈ దేవాదాయ మన దేవాదాయ శాఖ తరపున ఈ కాండ్రకోట నూకాలమ్మ వారికి వచ్చేసరికి జాతర రోజున దగ్గర దగ్గర 70,000 నుంచి 1,00,000 మంది వరకు ఈరోజు రాత్రి పగలు వచ్చి దర్శించుకుంటారండి. ఆదివారాలు మాత్రం ఒక 25,000 నుంచి 30,000 మంది వస్తారండి. గురువారంలో 15,000 వరకు, మంగళవారంలో 10,000 వరకు వస్తారండి. దానికి తగ్గట్టుగా
ఏదో మీకు ఈ 45 రోజులకి వెళ్తే 2-3 లక్షల పైన ఉంటారు. 45 రోజులకి వెళ్తే
ఉంటారండి. దానికి తగ్గట్టుగానే మన క్యూ లైన్లు దర్శన ఏర్పాట్లు చేసామండి. ప్రత్యేక దర్శనం ఉందండి. ఫ్రీ లైన్ కూడా ఏర్పాటు చేస్తున్నామండి. ఉచిత దర్శనం కూడా ఏర్పాటు చేస్తున్నాం. అది సార్.
అంటే అమ్మవారి మహత్యం రెండు తెలుగు రాష్ట్రాలకి తెలుసు కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ప్రజలు వస్తారు. అదేవిధంగా ఒక్కో సామాజిక వర్గం వారు ఒక్కో రోజు వచ్చే అలవాటు కూడా ఉంది. ఇవాళ అయితే మత్స్యకారులు వచ్చారు. ఇలాంటి వారికి మన ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నాం.
కాండ్రకోట నూకాలమ్మ తరపు నుంచి ఈ గంగపుత్రులు ఎక్కువ అమ్మవారికి ఇలవేలు పండి వాళ్ళందరికీ కూడా ఆ కుటుంబాలు ఎక్కువగా ఇలవేలుపుగా ఉంటారు అమ్మవారు, నూకాలమ్మవారు. ఆ దర్శన భాగ్యం చేసుకోవడానికని ప్రత్యేకంగా ఈ రోజున ఆదివారం రోజున వస్తుంటారు. వాళ్ళు ఈ గ్రామంలో ఉన్నటువంటి గరువుల్లో ఉన్నటువంటి తోటలు ఉంటాయండి, పామాయిల్ తోటలు, కొబ్బరి తోటలు. ఆ తోటల్లో వాళ్ళు వంట వార్పు చేసుకుని అమ్మవారిని దర్శించుకుని పిల్లలతో సుఖ సంతోషంగా ఉండాలని అమ్మవారి ఆశీస్సులు పొంది వెళ్తుంటారండి.
సార్, ఇప్పుడు ప్రస్తుతం మీకు సీజన్ ఇదే, కళ్యాణాలు ఉన్నాయి, ఉగాది వేడుకలు ఉన్నాయి, ఇవన్నీ పోలిస్తే మీది మాత్రం మాస్ ఫెస్టివల్. ఎక్కువ మాస్ పబ్లిక్ వస్తారు, పిల్లలు తప్పడం ఎలాంటి ఉంటే వాటి మీద ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
అమ్మవారు మీరు చెప్పినట్టుగా ఇది మాస్ ఫెస్టివల్గానే గుర్తిస్తారండి. మనం వాళ్ళకి మా గరువులో ఈ చెట్లు లాంటివి ఉన్నాయండి. అవి కొంతమందికి ముందు వచ్చిన వాళ్ళకి ఏర్పాట్లు చేసి ఉన్నామండి. ఈ తర్వాత ఈ మన దర్శన భాగ్యం మెయిన్ ప్రదర్శించి వాళ్ళకి ప్రసాదాల ద్వారా అవి ఉచిత ప్రసాదం అవి పంచిపెట్టి వాళ్ళకి కొంతవరకు మనం సహకారం అందిస్తామండి. అమ్మవారిని దర్శించుకుని అందరూ హ్యాపీగానే ఆశీస్సులు పొంది వెళ్తుంటారండి.
పిలిచిన పలికెడి అమ్మ కాండ్రకోట నూకాలమ్మ, ఇది అందరికీ తెలిసిన మహత్యం. అదేవిధంగా గంగపుత్రులు ఏదైతే గంగమ్మ తల్లిని పూజిస్తారో ప్రార్థిస్తారో కాండ్రకోట నూకాలమ్మను కూడా ఇలవేలుపుగా ప్రార్థిస్తారు. కాబట్టి ఈ 45 రోజులు లక్షల్లో వచ్చే భక్తుల కోసం దేవాదాయ శాఖ joint commissioner, deputy commissioner Medepalli Vijayaraju, జిల్లా ఎండోమెంట్ ఆఫీసరు, అదేవిధంగా చీఫ్ ఫెస్టివల్ ఆఫీసర్గా అసిస్టెంట్ కమిషనర్ రామ్మోహన్ రావు, ఈవో సూర్యనారాయణ భారీ ఏర్పాట్లు చేస్తారు. దాతలు భక్తులు సహకారం తీసుకుంటారు. Back to studio.